నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. తంబళ్లపల్లి బి కొత్తకోటలో సుడిగాలి పర్యటన. తెలుగుదేశం జనసేన కార్యకర్తల ఆత్మీయ సమావేశంలో ముఖ్య అతిథిగా రాజంపేట పార్లమెంట్ టీడీపీ అభ్యర్థి శ్రీ సుగవాసి బాలసుబ్రహ్మణ్యం. అన్నమయ్య జిల్లా తంబళ్లపల్లె నియోజకవర్గం బి కొత్తపేట మండల కేంద్రంలోని కొండా ఎస్టేట్లో శ్రీ కొండా నరేంద్ర గారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి తెలుగుదేశం జనసేన కార్యకర్తల ఆత్మీయ సమావేశంలో మాట్లాడుతూ రాబోయే ఎన్నికలలో అత్యధికమైన మెజార్టీతో గెలుపొంది తెలుగుదేశం జనసేన యొక్క ఉనికి చాటాలని తెలియజేశారు. అంతేకాకుండా బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలకు అండదండలు ఉన్నటువంటి పార్టీ మన తెలుగుదేశం పార్టీ అని తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి తెలుగుదేశం పార్టీ నాయకులు రాజేంద్ర ప్రసాద్, రఫీ, రమణ, ఖలీల్, శ్రీను, సుధా, భాష, రామాంజులు మరియు ప్రజలు కార్యకర్తలు పాల్గొనడం జరిగింది. రిపోర్టింగ్ బై అన్నమయ్య జిల్లా స్టాఫర్.
రండి, అందరూ కూర్చోండి, రండి.
రాజంపేట ఎంపీ క్యాండిడేట్ వేదికపైకి వేంచేస్తున్నారు. దయచేసి అందరూ మీ కరతాళ ధ్వనులతో స్వాగతం పలకాలని కోరుకుంటున్నా.
బయట ఉన్న వాళ్ళందరూ స్టేజ్ దగ్గరికి వచ్చేయండి అప్ప, కుర్చీల మీదకి వచ్చేయండి. ఆ చెట్ల కింద ఉండే వాళ్ళు, ఆ ఫంక్షన్ హాల్ పక్క ఎండలా నిలుచుకోవడం వాళ్ళు కుర్చీల పైకి వచ్చేయండి. మరి కొద్దిసేపట్లో మీటింగ్ స్టార్ట్ అయి కార్యక్రమం స్టార్ట్ అవబోతుంది.
ఫ్రంట్ లైన్ దగ్గర అట్లా ఫ్రంట్ లైన్ దగ్గర ఆడ చాలా పోయి ఆరాయలేదు దగ్గరికి రండి.
అన్నగారు వేదికపైకి వేంచేస్తున్నారు. స్వాగతం సుస్వాగతం అన్న. అందరూ ఒకసారి కరతాళ ధ్వనులతో మీ దయచేసి పెద్దలు ఎవరు తోసుకోవద్దండి. ఇది మన కుటుంబంలో జరుగుతున్న కార్యక్రమం. మన
ఈరోజు బి కొత్తకోటలో శ్రీ కొండా నరేంద్ర గారు ఎంతో అభిమానంతో నన్ను ఆహ్వానించి ఏర్పాటు చేసిన ఈ సభకు విచ్చేసిన మీ అందరికీ నేను నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. నాకు ముందు తంబళ్లపల్లి నియోజకవర్గం మీద పెద్ద పరిచయం లేక అవగాహన లేకపోయినా ఈ మధ్యకాలంలో తిరిగి ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితుల మీద కొద్ది కొద్దిగా అవగాహన చేసుకున్నాను. చాలా మీరందరూ ఇంతవరకు అందరూ చెప్పినట్లు చాలా వెనుకబడిన ప్రాంతం ఇది. ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసేదానికి ముందుకు వచ్చిన శ్రీ కొండా నరేంద్ర గారికి నేను మనస్ఫూర్తిగా ఆయన్ను రాజకీయాల్లోకి ఆహ్వానిస్తున్నాను. ఆయన సేవలు మీ అందరికీ భవిష్యత్తులో అందుబాటులోకి రావాలని చెప్పి కోరుకుంటున్నాను. నేను కూడా అదేవిధంగా ఈ ప్రాంత వెనుకబాటుతనాన్ని పోగొట్టడానికి మీ అందరితో కలిసి పనిచేసి భవిష్యత్తులో ఈ ప్రాంతాన్ని ఒక వ్యవసాయానికి సాగునీరు అందించే దిశగా ప్రయత్నం చేయాల్సిన అవసరం ఉందని చెప్పి నేను భావిస్తున్నాను. అదేవిధంగా వైద్య సౌకర్యాలు కూడా ఈ ప్రాంతంలో తగినంతగా లేవేమోనని చెప్పి నేను అభిప్రాయపడుతున్నాను. వైద్య సౌకర్యాలు కూడా ఈ ప్రాంత ప్రజలకు విస్తరించాల్సిన అవసరం ఉంది. ఆ దిశగా కూడా నేను నా వంతు కృషి చేస్తాను. మీ అందరికీ అనుకూలంగా ఉంటూ మీ ఈ ప్రాంతంలో భవిష్యత్తులో ఈ ప్రాంత అభివృద్ధికి నేను చేయవలసిన సేవలు తప్పకుండా చేసి, నాకు మీరు అవకాశం ఇస్తే తంబళ్లపల్లె నియోజకవర్గాన్ని హామీలో ప్రస్తావిస్తానని ఈ సందర్భంగా మీ అందరికీ విన్నవించుకుంటూ, ఆ వెనుకబాటుతనాన్ని పోగొట్టడానికి చేసుకుంటూ.